హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను పని మీద గుడివాడ వెళ్ళాను అనమాట. అటు నుంచి అటైతే నేను రైతు బజార్కి వెళ్ళాను. కానీ రైతు బజార్లో అయితే ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఎంతలా అంటే అసలు ఆ విస్తరలో ఎవరి మీదైనా పడేస్తారేమో అనిపించింది. అలాగే ఎంగిల్ చేతులు ఎవరికైనా అంటిస్తారేమో. చాలా అంటే చాలా క్రౌడ్ అనమాట. ఒక 200 to 300 members అయితే దాంట్లో ఉన్నారు. అసలు మనకి ఏ వెజిటేబుల్ ఎక్కడ ఉందో చూసుకోవడానికి కూడా కుదరనంత క్రౌడ్ అయితే ఉండిపోయిందనమాట. చూసారా, ఇదిగోండి ఇక్కడ. అయితే ఇంకొక ఇదేంటంటే అక్కడ కొంచెం చిరాకు కూడా అనిపించింది. ఎక్కడికక్కడ తినేసి ప్లేట్లు అక్కడ పడేయటం, కడిగేయటం అంతా. ఇదిగోండి చూసారా ఎంత రోతగా ఉందో. కొంచెం చక్కగా డిసిప్లిన్గా ఉండుంటే బాగుండేది అనిపించేసింది. సరే ఎనీహౌ అయితే ఇట్లా క్రౌడ్ ఉన్న చోట కంటే చక్కగా ఓపెన్ ప్లేస్లో పెట్టుంటే బాగుండేది. అందరూ నుంచొని అయితే భోజనం చేసేసారు. ఇంకా మాకు తప్పుకొని వెళ్ళడానికి కూడా ఆ దారి లేదు. చూసారు కదా, ఇదంతా రైతు బజార్లోనే జరిగిందనమాట. ఇట్లా విస్తరలో ప్లేట్లు రెండు రెండు చేతులతో పట్టుకుని అయితే వచ్చేసారు. ఎనీహో సాటర్డే అవడంతో కూరగాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న వరకు కూరగాయలు అయితే తీసుకొని ఎలాగోలా దాటుకుంటూ బయటపడ్డా అనమాట. మొత్తం వీడియో అయితే తీయడానికి అయితే కుదరలేదండి అంత క్రౌడ్లో, ఎందుకంటే ఫోన్ ఎక్కడ పడిపోతుంది అనిపించేసింది. అలా కూరగాయలు తీసుకుని ఒక చేత్తో ఒక చేత్తో అట్లా రావడం. అట్లాగే ఇక్కడ మోటార్ దగ్గరికి వచ్చేసిన తర్వాత అయితే బాగా దావ తీసి ఇంకా చెరుకు రసం తీసుకున్నాను. ఇది ఎందుకు వీడియో షూట్ చేశాను అంటే ఆ ఏజ్లో కూడా వాళ్ళు ఎవరి మీద డిపెండ్ కాకుండా ఇట్లా వ్యాపారం చేసుకుంటున్నారండి. ఓపుకున్నంత వరకు మన పనులు మనం చేసుకోవాలమ్మా, మన రూపాయి మనం సంపాదించుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించి ఇంకా వీడియో తీసుకున్నాను అనమాట. సో పెద్దవాళ్ళైనా సరే ఎండలో ఉండి ఇట్లా బిజినెస్ అయితే చేస్తున్నారు. చూడండి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది పొలాల మధ్యలో. కానీ మేము రిటర్న్ అయ్యేటప్పటికైతే టైం 2 అయితే అయిపోయింది. బాగా ఎండ అనిపించేసింది. కానీ ఈ గ్రీన్ కలర్ వాతావరణం అంటే పచ్చని పొలాల మధ్యలో రావడంతో కొంచెం హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటూ అయితే బండి మీద వచ్చేసాము. ఇదిగోండి అన్నయ్య నేను వెళ్ళాను అనమాట బయటికి. సో రిటర్న్లో అయితే ఇదిగోండి ఇట్లా ఉంది రోడ్డు, నిర్మానుష్యంగా ఉంది. ఎండకి ఎక్కువ మంది అయితే బయట ఎవరు తిరగటం లేదు. వేసవికాలం తలపించింది అనమాట ఎండ. సరే ఇంక ఇక్కడ బేకరీకి వచ్చేసాము. బేకరీలో ఒక కేక్ అయితే తీసుకున్నాను, సర్ప్రైజ్గా ఒకరికి అయితే గిఫ్ట్గా ఇవ్వడం కోసం అనమాట. సో ఇక్కడ వచ్చేసి చాక్లెట్ కేక్ని మేము ఆర్డర్ చేసాము. చాక్లెట్ కేక్ తీసేసుకున్నాము. తీసుకుని దాని మీద అయితే నేమ్ రాయించేసాము. ఇంకా ఈ కూరగాయలు, కేకు, చెరుకు రసం ఇవన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఆల్రెడీ ఇంటి దగ్గర మా కోసం అయితే అక్క వెయిట్ చేస్తూ ఉంది. సో అక్క వాళ్ళకి మాకు కలిపి కూరగాయలు తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేసాము. లంచ్ చేసి ఇంకా మేమైతే ఎవరికైతే కేకు ఇవ్వాలి గిఫ్ట్గా అనుకున్నామో వాళ్ళకైతే కాల్ చేసి 4 o'clockకి రండి ఒకసారి మా ఇంటికి అని చెప్పామన్నమాట. ఎందుకు ఎప్పుడు లేనిది ఈ టైంలో రమ్మంటున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళైతే కొంచెం సర్ప్రైజ్ అయితే ఫీల్ అయ్యారు, ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పేసి.
సో తీరా వచ్చిన తర్వాత అయితే ఇంకా చాలా ఎగ్జైట్ అయ్యారు, చాలా ఎమోషన్ అయితే అయిపోయారండి. సో ఇదిగోండి నేను రైతు బజార్ నుంచి తీసుకొచ్చిన కూరగాయలు ఇన్ని అనమాట. ఇవన్నీ మోసుకొని అయితే వచ్చేసాను. ఇదిగోండి 4 o'clockకి ఇంకా మా సిస్టర్ని అయితే రమ్మని చెప్పాను, కజిన్. మా సిస్టర్ది అయితే బర్త్డే అనమాట ఈరోజు. అయితే ఇంకా వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా కేక్ చూసి చాలా ఎమోషనల్ అయ్యారు, చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారనమాట. నేను ఎందుకు ఈ సెలబ్రేట్ చేసుకోను కదమ్మా ఎందుకు అన్నారు. కానీ ఏదో మా సాటిస్ఫాక్షన్ కోసం అక్క చిన్న గిఫ్ట్ అని చెప్పేసి కట్ చేయాలని బలవంతం చేసినప్పుడు అయితే కట్ చేశారనమాట. ఇదండి హ్యాపీగా ఇట్లా అయితే ఈవినింగ్ గడిచిపోయింది. అక్క కొంచెం ఎమోషనల్ అయ్యారు. ఇంకా ఇలా అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సో సరదాగా అయితే అందరం కలిసి కేక్ తీసుకున్నాము, ఎంజాయ్ చేసామన్నమాట. అంటే వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్దలు అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఇష్టపడరు. కానీ ఏంటంటే దేవుడు ఇచ్చిన ఒక ఇయర్ అంటే బ్లెస్డ్ కదా, బ్లెస్సింగ్ ఉంటే తప్ప రాదు. మనకే తెలుసు, మన మధ్యలో ఉన్న వాళ్ళు చాలామంది అయితే వాళ్ళ బర్త్డేని చేసుకోలేని పరిస్థితులు కూడా ఉన్నారు కదా. కానీ దేవుడు మనకి ఆయుర ఆరోగ్యాలన్నీ ఆయుష్నిచ్చాడంటే దేవుడి కృప. సో ఇట్లా అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత అక్క నేనైతే వాకింగ్కి వెళ్ళామన్నమాట. మేము వాకింగ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పటికి ఇంకా బాగా మబ్బు పట్టేసింది అనమాట. మేమైతే ఎక్కడో వాన పడుతుంది అనుకున్నాం, కానీ వ్యూ అయితే బాగుంది, చల్లగా ఉంది, మధ్యాహ్నం చాలా ఎండ వచ్చేసింది అనుకుంటూ వచ్చాము. కానీ ఇంకా మేము ఇంటికి దగ్గరలోకి వస్తున్నాం అనేటప్పటికైతే బాగా చీకట్లు పట్టేసినాయండి. ఇంకా చలిగాలేలే మనకైతే వర్షం రాదు అని మేమే ధైర్యంగా అనుకున్నాం. కానీ ఇదిగోండి ఇక్కడ అక్క నేను నడుస్తున్నాం, చాలా ధైర్యంగా ఉన్నాం. కానీ మేము జస్ట్ ఇట్లా ఇంటికి వచ్చామో లేదో అసలు పెద్ద గాలి వాన బాగా వచ్చేసింది, కరెంటు పోయింది. దగ్గర దగ్గర 1.5 అవర్ వరకు అయితే కరెంట్ లేదనమాట. అంత బాగా వచ్చేసింది వర్షము. ఎనీహో మనకైతే వర్షం పడితే సంబరమే కదా, ఎందుకంటే మన మొక్కలైతే చక్కగా వాన నీళ్ళని ఆస్వాదిస్తాయి. చిన్న పిల్లలకి తల్లిపాలు ఎటువంటియో మన మొక్కలకు కూడా వాన నీళ్ళు అంత ఆరోగ్యకరం అండి. అందుకని వర్షం వచ్చిందంటే హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే 4-5 రోజుల నుంచి అయితే ఎండ బాగా ఉంటుంది కాబట్టి వర్షం పడినప్పుడు అవి కూడా కొంచెం రిలాక్స్ అవుతాయని చెప్పేసి అయితే ఫీల్ అయ్యానమాట. వ్యూ చూసారా ఎంత బాగుందో కదా. మేము కూడా ఈ సీన్ అయితే చాలా చాలా అడ్మైర్ చేసాము, ఎంజాయ్ చేసాము. అయితే లాస్ట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే మేము ఇంకా ఇంటికి వస్తాక ఒక 2-3 మినిట్స్ ఉంది అనగా ఒక గడ్డివాము మీద కుక్క అండి హాయిగా రిలాక్స్డ్గా పడుకుంది. దాన్ని వీడియో షూట్ చేయడం కోసం అయితే దాన్ని లేపామన్నమాట. సౌండ్ చేస్తే అది లెగిసి చూస్తుంది. నిజం కదా, ఇదే రాజయోగం అనిపించేసింది. ఇక నైట్కి వచ్చేసి అయితే అందరం కలిసి ఎలాగో క్లైమేట్ కూల్ కూల్గా వర్షంగా ఉంది కాబట్టి పులిహార చేసేసామన్నమాట. అందరం కలిసి ఇంకా లెమన్ రైస్ అంటే పులిహార తినేసాము. ఇంకేం కర్రీస్ అవి ఏం వండకుండా ఇలా ఈరోజు అయితే సరిపెట్టేసామండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసిన తర్వాత మీకు హైప్ అని వస్తుంది కదండి. హైప్ వచ్చినప్పుడు మీరు కనుక హైప్ అని నొక్కితే కింద మీకు పాయింట్స్ అనేవి కూడా వస్తాయి. ఆ పాయింట్స్ని కూడా మీరు మెజర్ చేస్తే మన వీడియోకి ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. So thank you friends, thank you so much for.